Hi, welcome to Jyothi Kitchen.
ఈరోజు వీడియోలో
ఫుల్ గ్రేవీతో చికెన్ కర్రీని ఒక్కసారి ఇలా చేయండి, జన్మలో మర్చిపోరు. టేస్ట్ అంత టేస్టీగా ఉంటుంది.
వీడియో
ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చిన్న చిన్న టిప్స్తో చేస్తే కర్రీ మాత్రం అద్దరిపోతుంది. ఎలా చేసుకోవాలో వీడియోలో చూసేద్దాం.
క్లీన్
చేసి పెట్టుకున్న హాఫ్ కేజీ బోన్లెస్ చికెన్ తీసుకుంటున్నా. వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, one tablespoon chicken masala, tablespoon salt, half tablespoon పసుపు, టూ టేబుల్ స్పూన్ కారం, కచ్చా పచ్చగా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక కప్పు పెరుగు, అరచెక్క నిమ్మరసం వేసుకుంటున్నా.
one
విత్తనాలు తీసేసి వేసుకొని చేదు వస్తుంది. వన్ టేబుల్ స్పూన్ నూనె వేసుకొని మసాలాలు ముక్కకు పట్టేటట్టు బాగా మ్యాగ్నేట్ చేసుకోండి. ఎంత మ్యాగ్నేట్ చేసుకుంటే టేస్ట్ అంత బాగుంటుంది. మ్యాగ్నేట్ చేసుకున్న ముక్కలని అరగంట పక్కన పెట్టుకోవాలి. ఆయిల్ రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని సన్నగా తరుక్కున్న ఆనియన్స్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కలర్ మారి బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. కలర్ మారితే ఎక్కువ చేదు అనేది వస్తుంది. కలర్ ఇలా బ్రౌన్ కలర్లో వచ్చాక తీసి ఒక ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి.
అదే
అదే కడాయిలో ఒక బిర్యానీ ఆకు, ఒక చెక్క, ఒక పువ్వు, మూడు లవంగాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అరగంట నానబెట్టుకున్న చికెన్ని ఇప్పుడు నూనెలో వేసుకొని మొత్తం ఒకసారి కలబెట్టుకోవాలి. ఆయిల్ అంతా మొత్తం కలిసి మూత పెట్టేసుకొని పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో బాగా మగ్గించుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని వేయించి పెట్టుకున్న ఉల్లిపాయలు, ఐదారు జీడిపప్పులు, ఐదారు బాదం పప్పులు వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని పేస్ట్ లాగా చేసుకోవాలి. పది నిమిషాల తర్వాత మూత ఇలా తీసి ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు మిక్సీ పట్టుకున్న పేస్ట్ని దీంట్లో వేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న గిన్నెలో కొద్దిగా వాటర్ వేసుకొని దీంట్లో వేసుకోవాలి. మసాలా పెట్టుకున్న చికెన్ గిన్నెలో కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా కలిపి వాటర్ దాంట్లో వేయాలి. ఐదు లేదా ఆరు పచ్చిమిర్చి, కొద్దిగా కసూరి మేతి వేసుకొని మీడియం ఫ్లేమ్లో పదిహేను నిమిషాలు బాగా కుక్ చేసుకోవాలి. ఆయిల్ అనేది పైన ఎలా తేలుతున్నప్పుడు మొత్తం చికెన్ మొత్తం ఒకసారి కలబెదిప్పుకోవాలి. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని మొత్తం ఒకసారి కలదిప్పుకోవాలి. కొద్దిగా కొత్తిమీర పుదీనా వేసుకొని మొత్తం ఒకసారి కలదిప్పుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఎంతో టేస్టీ అయిన చికెన్ కర్రీ రెడీ అవుతుంది.
డెఫినెట్గా.
ట్రై చేయాల్సిన రెసిపీ. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.